నమస్కారం. ఈరోజు మనం మాట్లాడుకోబోయే విషయం సేల్స్ ప్రపంచంలో చాలామందికి రోజు ఎదురయ్యే ఒక సందిగ్ధత గురించి.
అవును.
మన దగ్గరున్న సమాచారం ప్రకారం చాలామంది సేల్స్మెన్లు ప్రతిరోజు దాదాపు అవే 40 దుకాణాలకు వెళ్తుంటారు. ఆ దారి తెలుసు, ఆ మనుషులు తెలుసు, అక్కడి వ్యాపారం కూడా తెలుసు. అంతా చాలా సౌకర్యంగా ఉంటుంది.
కరెక్ట్.
కాని అసలు ప్రశ్న ఇక్కడే మొదలవుతుంది. ఈ సౌకర్యం మన ఎదుగుదలకి సహాయపడుతుందా, లేక సంకెళ్లు వేస్తుందా?
ఇది చాలా ఆసక్తికరమైన ప్రశ్న. మీరు చెప్పిన ఈ 40 దుకాణాల దినచర్యను మనం ఒక కంఫర్ట్ జోన్ అనొచ్చు.
Comfort zone.
అవును, అంటే ఒక సౌకర్యవంతమైన వలయం. ఇది మనకొక రకమైన భద్రతనిస్తుంది. ఎందుకంటే ఫలితమేంటో మనం ముందే ఊహించొచ్చు కదా.
నిజమే.
కానీ నిజమైన ఎదుగుదల ఎప్పుడూ ఆ వలయం బయటే ఉంటుంది. ఈరోజు మన చర్చలో ఆ వలయాన్ని దాటడం ఎందుకు అవసరమో, దానికి ఎలాంటి ఆలోచనా విధానం కావాలో కొంచెం లోతుగా చర్చిద్దాం.
తప్పకుండా.
అసలు మన ప్రయాణం ఈ ప్రశ్నతో మొదలుపెడదాం. మీ రోజువారీ 40 మీ నెలవారీ ఆదాయాన్ని అడ్డుకుంటుందా?
మంచి ప్రశ్న. ఈ సౌకర్యవంతమైన వలయంలో ఇరుక్కుపోవడానికి కారణమేమిటి? అంటే కేవలం అలవాటా, లేక దాని వెనుక ఇంకా ఏమైనా ఉందా?
కేవలం అలవాటు మాత్రమే కాదు, దీని వెనుక రెండు ముఖ్యమైన మానసిక కారణాలుంటాయి.
ఓకే, అవేంటి?
ఒకటి తిరస్కరణ భయం, అంటే ఫియర్ ఆఫ్ రిజెక్షన్. కొత్త దుకాణానికి వెళ్తే వాళ్లు మనల్ని పట్టించుకోరేమో, మన ప్రాడక్ట్ కొనరేమో అనే భయం.
అది నిజమే.
ఇక రెండవది సామర్థ్యపు వల, అంటే ఎఫిషియన్సీ ట్రాప్ అంటారు. ఈ 40 దుకాణాలకు ఎలా వెళ్లాలో, ఎంత సమయంలో పని పూర్తి చేయాలో మనకు బాగా తెలుసు. రోజూ చాలా సాఫీగా, తక్కువ శ్రమతో గడిచిపోతుంది.
అవును, ఒక రొటీన్ సెట్ అయిపోతుంది.
సరిగ్గా. కొత్త ప్రదేశానికి వెళ్తే ఈ లెక్కలన్నీ తారుమారవుతాయి కదా. ఈ రెండు కారణాల వల్ల చాలామంది తెలిసిన దారిలోనే నడవడానికి ఇష్టపడతారు.
అంటే మనం సురక్షితంగా ఉండాలనే ప్రయత్నంలో మన ఎదుగుదలను మనమే ఆపేసుకుంటున్నామన్నమాట.
ఖచ్చితంగా.
ఈ విషయంపై మన దగ్గర జార్ఖండ్కు చెందిన రవి అనే ఒక salesman కథ ఉంది. ఇది వింటే మనం మాట్లాడుకుంటున్న విషయం ఇంకా స్పష్టంగా అర్థమవుతుంది.
చెప్పండి.
రవి కూడా సరిగ్గా ఇదే సమస్యతో బాధపడేవాడు. రోజూ అవే 40 దుకాణాలు. అమ్మకాలు బాగానే ఉండేవి, కానీ అక్కడే ఆగిపోయాయి. ఒక్క రూపాయి కూడా పెరగడం లేదు.
అవును. ఇక్కడే కథలో ఒక చిన్న కానీ చాలా ముఖ్యమైన మలుపొస్తోంది. ఒకరోజు అతని Distributor రవిని పిలిచి క్లాస్ పీకలేదు, సలహాలు ఇవ్వలేదు.
మరేం చేశారు?
ఆయన కేవలం ఒకే ఒక్క ప్రశ్న అడిగాడు. ఆ ప్రశ్న చాలా సులభమైనది, కానీ చాలా శక్తివంతమైనది. ఆయన అడిగింది ఇదొక్కటే: రవి, పోయిన నెలలో నువ్వు ఎన్ని కొత్త అవుట్లెట్లను నీ జాబితాలో చేర్చావు?
అంతేనా? ఆ ఒక్క ప్రశ్నేనా?
అంతే.
దానికి రవి దగ్గర సమాధానం లేదు. ఎందుకంటే ఆ కోణంలో అతను ఎప్పుడూ ఆలోచించలేదు.
అవును. అతని దృష్టి అంతా ఆ 40 దుకాణాల నుండి వీలైనంత ఎక్కువ అమ్మకాలు ఎలా రాబట్టాలి అనే దానిపైనే ఉండేది. ఆ ప్రశ్న అతనిలో ఒక ఆలోచనను రేకెత్తించింది.
మరుసటి రోజు ఏం జరిగిందంటే, రవి తన పని మొదలుపెట్టే ముందు తనను తాను ప్రశ్నించుకున్నాడు. తన 40 దుకాణాల పని అయిపోయాక ఇంటికి వెళ్లకుండా తన రూటుకు పక్కనే ఒక చిన్న వీధిలోకి వెళ్ళాడు.
అతను ఎప్పుడూ పట్టించుకోని వీధి అది.
అవును. అక్కడ అతనికి 5-6 పాన్ షాపులు, 2 స్టేషనరీ దుకాణాలు కనిపించాయి. అతను అక్కడికి వెళ్లి వెంటనే అమ్మాలను ప్రయత్నించలేదు. బలవంతంగా ఏమీ చేయలేదు.
మరేం చేశాడు?
కేవలం పరిచయం చేసుకున్నాడు. వాళ్ల వ్యాపారం ఎలా ఉందని అడిగాడు. తన దగ్గరున్న 5-10 రూపాయల విలువైన స్నాక్స్ను ట్రయల్ కోసం ఇచ్చి వచ్చేశాడు.
అంటే ఒక సంబంధాన్ని మొదలుపెట్టాడు, అంతే.
అంతే. దీని ఫలితమేంటో తెలుసా?
చెప్పండి, ఆసక్తిగా ఉంది.
2 నెలల తర్వాత ఆ కొత్త అవుట్లెట్ల నుండి వచ్చిన వ్యాపారం వల్ల రవి నెల ఆదాయం 3,000 రూపాయలు పెరిగింది.
వావ్! 3,000 రూపాయలా? అంటే డబ్బు కంటే ముఖ్యంగా అతనొక పెద్ద పాఠం నేర్చుకున్నాడు.
ఖచ్చితంగా.
మార్కెట్ అయిపోలేదని, తన ఆలోచనే పరిమితంగా ఉందని అతను గ్రహించాడు. అతను గీసుకున్న గిరి దాటగానే కొత్త ప్రపంచం కనిపించింది.
అవును.
ఇక్కడే మనం ఒక ముఖ్యమైన సూత్రాన్ని అర్థం చేసుకోవాలి. కేవలం సేల్స్మెన్లా ఉండకండి, ఒక మార్కెట్ ఎక్స్ప్లోరర్లా మారండి.
ఒక్క నిమిషం. market explorer, ఈ పదం చాలా బావుంది. నేను ఇప్పటివరకు సేల్స్మెన్ను అమ్మకాలు చేసే వ్యక్తిగా మాత్రమే చూశాను. కానీ మీరతన్ని ఒక అన్వేషకుడిలా, కొత్త ప్రాంతాలను కనిపెట్టే వ్యక్తిలా చూపిస్తున్నారు.
సరిగ్గా.
ఈ ఒక్క పదం మొత్తం దృక్పథాన్నే మార్చేస్తుంది.
అవును. ఒక ఎక్స్ప్లోరర్లా మారడమంటే కేవలం కొత్త వీధులు తిరగడం కాదు. మార్కెట్ను 3 రకాలుగా చూడాలి.
3 రకాలుగానా?
అవును. ఒకటి, తెలిసిన ప్రపంచం, నోన్ వరల్డ్. ఇవి మీ 40 దుకాణాలు, మీ కంఫర్ట్ జోన్.
సరే.
రెండు, తెలియని ప్రపంచం, అన్నోన్ వరల్డ్. ఇది మీ రూట్కు పక్క వీధిలో ఉన్న కొత్త దుకాణాలు. రవి కనుగొన్నది ఇదే.
ఓకే.
కాని అసలైన ఎదుగుదల మూడో ప్రపంచంలో ఉంటుంది. అదే ఊహించని ప్రపంచం, అన్ఎక్స్పెక్టెడ్ వరల్డ్.
ఊహించని ప్రపంచమా? అదంటే ఏమిటి?
అంటే మీ ఉత్పత్తిని మీరు ఊహించని చోట అమ్మగలరా అని ఆలోచించడం. ఉదాహరణకు ఒక స్నాక్ salesman దగ్గర్లో ఉన్న ఆఫీస్ క్యాంటీన్ను, కాలేజ్ హాస్టల్ను.
లేదా ఒక చిన్న ఫ్యాక్టరీ క్యాంటీన్ను.
అవును, ఎందుకు టార్గెట్ చేయకూడదు? మనం కేవలం దుకాణాలకే పరిమితం కావాల్సిన అవసరం లేదు. ఈ మూడో ప్రపంచంలోనే పోటీ తక్కువ, అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
ఇది అద్భుతంగా ఉంది. అంటే రవి కథ వ్యక్తిగత స్థాయిలో ఎదుగుదల ఎలా సాధ్యమో చూపిస్తోంది. కానీ ఈ ఆలోచనా విధానం వెనుక ఏదైనా పెద్ద వ్యాపార సూత్రం ఉందా?
అద్భుతమైన ప్రశ్న.
అంటే రవి చేసిందే యాదృచ్ఛికమా, లేక ఇదొక నిరూపితమైన వ్యూహమా?
ఇది అస్సలు యాదృచ్ఛికం కాదు. రవికి తెలియకుండానే ప్రపంచంలోని అతిపెద్ద కంపెనీలు పాటించే ఒక ప్రాథమిక సూత్రాన్ని అనుసరించాడు.
అదా?
అదేమిటంటే, ఒక మార్కెట్ సంతృప్త స్థాయికి అంటే సాచురేషన్కి చేరినప్పుడు పెరుగుదల కోసం కొత్త మార్కెట్ను వెతకాలి. యాపిల్ కంపెనీ కేవలం అమెరికాలో మాత్రమే ఫోన్లు అమ్మి ఉంటే ఏమయ్యేది?
ఇంత పెద్ద కంపెనీ అయ్యేది కాదు.
కరెక్ట్. వాళ్లు చైనా, ఇండియా, యూరప్కు విస్తరించారు. ఒక పెద్ద కంపెనీకి కొత్త దేశం ఎలాగో, ఒక సేల్స్మ్యాన్కు ఆ పక్క వీధే వాళ్ల కొత్త దేశం.
ఇది చాలా మంచి పోలిక. ఈ చర్చలో ఒక వాక్యం నా మనసులో నాటుకుపోయింది.
ఏంటది?
పెద్ద కంపెనీలు కొత్త దేశాలకు వెళ్తాయి, తెలివైన సేల్స్మెన్ తన ప్రాంతంలోని కొత్త అవుట్లెట్కు వెళ్తాడు.
సరిగ్గా అదే.
ఈ దృక్పథంతో చూస్తే అవకాశాలు అపరిమితంగా కనిపిస్తాయి. కాని ఒక ఆచరణాత్మకమైన ప్రశ్న ఉంది.
అడగండి.
మన దగ్గర 40+5 నియమం అనే ఒక ఆలోచన ప్రస్తావనకొచ్చింది. అంటే రోజూ 40 పాత దుకాణాలతో పాటు 5 కొత్త వాటిని సందర్శించడం. ఇది వినడానికి బాగుంది. కాని రోజూ కొత్త దుకాణాల వెంట పడితే ఇప్పటికీ మనల్ని నమ్ముకున్న ఆ పాత 40 దుకాణాలకు ఇచ్చే సేవ నాణ్యత తగ్గిపోదా? వాళ్లతో ఉన్న సంబంధం దెబ్బతినదా? ఇది చాలా పెద్ద రిస్క్ కదా?
ఇది చాలా వాస్తవికమైన, ముఖ్యమైన ప్రశ్న. ఇక్కడే చాలామంది తప్పుగా అర్థం చేసుకుంటారు. కొత్త వాటి కోసం పాతవాటిని వదిలేమని దీని అర్థం కాదు.
మరి ఎలా?
ఇక్కడ సమయపాలన అంటే టైం మేనేజ్మెంట్ ముఖ్యం. ఉదాహరణకు మీ పనివేళలు ఉదయం 10 నుండి సాయంత్రం 5 వరకు అనుకుందాం.
సరే.
ఉదయం 10 నుండి సాయంత్రం 4 వరకు మీ ముఖ్యమైన పాత కస్టమర్లపై పూర్తి దృష్టి పెట్టండి. రోజు చివరి గంట అంటే 4 నుండి 5 వరకు.
కేవలం కొత్త అవుట్లెట్ల కోసం.
అవును, కేవలం కొత్త అవుట్లెట్ల అన్వేషణకు కేటాయించండి. ఆ ఒక్క గంటను మనం గ్రోత్ అవర్ అని పిలుచుకోవచ్చు.
గ్రోత్ అవర్ బావుంది. అంటే రోజులో ఎక్కువ భాగమున్న వ్యాపారాన్ని కాపాడుకుంటూ ఒక చిన్న భాగాన్ని భవిష్యత్తు కోసం పెట్టుబడిగా పెట్టడం.
సరిగ్గా. దీనివల్ల పాత సంబంధాలు దెబ్బతినము, కొత్తవి మొదలవుతాయి.
సరే, ఆ ఒక్క గంటలో కొత్త దుకాణానికి వెళ్ళాం, ఆర్డర్ అడగద్దు అంటున్నారు, మరి ఏం మాట్లాడాలి? ఖాళీగా నిలబడితే బాగోదు కదా.
మంచి పాయింట్. దీన్నే మనం ఇంటెలిజెన్స్ గ్యాదరింగ్ విజిట్ అనొచ్చు.
అంటే సమాచార సేకరణ కోసం వెళ్ళడం.
అవును, మీరు మూడు విషయాలు గమనించాలి. ఒకటి, వాళ్ల షెల్ఫ్లో మన పోటీదారుల ఉత్పత్తులు ఏవి ఉన్నాయి, ఏవి ఎక్కువగా అమ్ముడవుతున్నాయి.
ఓకే.
రెండు, ఆ దుకాణానికి వచ్చేవారు ఎలాంటివాళ్లు, యువత, కుటుంబాలు, కూలీలు.
కస్టమర్ ప్రొఫైల్ అనమాట.
మూడవది, దుకాణదారుడితో మాట్లాడి వాళ్ల వ్యాపారంలో అతిపెద్ద సమస్య ఏమిటో తెలుసుకోవాలి. మీకు సరుకు టైమికి రాకపోవడం సమస్య, లేదా కొన్ని వస్తువులపై లాభం తక్కువగా ఉందా లాంటి ప్రశ్నలు అడగాలి.
మనం వాళ్ల సమస్యకు పరిష్కారంలా కనిపించాలి, ఇంకో సేల్స్మెన్లా కాదు.
ఎగ్జాక్ట్లీ. మొదటి అడుగు అమ్మడం కాదు, అర్థం చేసుకోవడం.
ఇది చాలా శక్తివంతమైన ఆలోచన.
అవును.
ఇక 40+5 నియమాన్ని ఒక లెక్కలా చూద్దాం. మీ పాత 40 దుకాణాల్లో మీ సక్సెస్ రేట్ అంటే ఆర్డర్ వచ్చే అవకాశం 80% ఉండొచ్చు. అంటే రోజుకు 32 ఆర్డర్లు వస్తాయి. అదే మీరు సందర్శించే 5 కొత్త దుకాణాల్లో మొదటి నెలలో మీ సక్సెస్ రేట్ కేవలం 10% ఉండొచ్చు. అంటే 2 రోజులకు ఒక ఆర్డర్ రావచ్చు.
ఇది మొదట్లో నిరుత్సాహంగా అనిపించవచ్చు.
నిజమే, అంత కష్టపడితే ఫలితం ఇంతేనా అనిపిస్తుంది.
అవును.
కాని ఇక్కడే మనం దీర్ఘకాలికంగా ఆలోచించాలి. 3 నెలల తర్వాత ఆ కొత్త అవుట్లెట్లు కూడా మీకు అలవాటై పాత వాటిలా మారతాయి. అప్పుడు మీ బేస్ 40 కాదు, 50 లేదా 60 అవుతుంది.
ఇది చక్రవడ్డీ లాంటిది.
పర్ఫెక్ట్. మొదట్లో చాలా నెమ్మదిగా, తర్వాత చాలా వేగంగా పెరుగుతుంది. ఆ ఓపిక ఉండాలి. రోజుకు కేవలం ఒక్క కొత్త అవుట్లెట్ను జోడించినా సంవత్సరానికి 300 కొత్త పరిచయాలు ఏర్పడతాయి. వాటిలో కనీసం 10% నిలబడినా మీ వ్యాపారం ఎక్కడికో వెళ్తుంది.
ఈ మొత్తం చర్చను ముగింపు వైపు తీసుకొస్తే మనం ఒక ప్రాథమిక సత్యం దగ్గరికి వస్తున్నాం.
ఏంటది?
మన పెరుగుదలకు అడ్డంకి బయట మార్కెట్లో లేదు, మన ఆలోచనల్లోనే ఉంది. ఆ 40 దుకాణాల వలయం ఒక రక్షణ కవచం లాంటిది. కాని ఎదుగుదల ఎప్పుడూ ఆ కవచం బయటే ఉంటుంది.
సరిగ్గా చెప్పారు. ధైర్యం చేసి బయటకడుగు పెట్టినప్పుడే కొత్త అవకాశాలు కనిపిస్తాయి. రవి కథలో మనం చూసింది అదే. ఆ Distributor అడిగిన ఒక్క ప్రశ్న అతని ఆలోచనా ప్రపంచాన్ని మార్చేసింది.
కాబట్టి ఈ చర్చ ముగింపులో వినేవాళ్లు తమను తాను ఒక చివరి ప్రశ్న అడుక్కోవాలి. ఈరోజు నేను ఒక్క కొత్త అవుట్లెట్టు నా జాబితాలో చేర్చితే నా రేపటి రోజు మెరుగ్గా మారదా?
ఆ ఒక్క ఆలోచనే కొత్త మార్గాలను తెరుస్తుంది. ఈరోజు మనం చర్చించుకున్నది కేవలం కొత్త దుకాణాలను వెతకడం గురించి మాత్రమే కాదు.
కాదు.
ఇది మన ఆలోచన పరిధిని విస్తరించుకోవడం గురించి. మన ఎదుగుదలకు మనమే గీసుకున్న హద్దులను మనమే ఎలా చెరిపివేయాలి అని ఆలోచించడానికి ఇదొక మంచి ప్రారంభం కావచ్చు.